నా పేరు లోకిని రాజు, నేను తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘము రాష్ట్ర కమిటీ మరియు ఎరుకల ఉద్యోగ సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే మరి ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మేము స్వాగతిస్తూ ఉన్నాం. దాని ప్రకారంగా ఏదైతే సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పుని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి ఎస్సీ ఏబీ వర్గీకరణ ప్రకారంగా ఎస్లో కూడా ఏబిసిడి వర్గీకరణ చేయమని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెగలు కొన్ని కొన్ని తెగలు మాత్రమే ఆర్థికంగా మరి విద్యా ఉద్యోగాలు కానీ సామాజికంగా రాజకీయంగా ఎదిగున్నారు. కాబట్టి ఈ తెలంగాణలో మరి మేము మైదాన ప్రాంతాలు ఎక్కువ నివసిస్తూ ఉన్నాము. ఈరోజు మరి ఏ ప్రభుత్వాలు చూసినా, ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా, ఎంతమంది మంత్రులైనా మనం మాత్రం పట్టించుకోవడం లేదు. ఏమున్నా గిరిజనులు అంటే కేవలము లంబాడ, కోయ, గోండు మిగతా తెగలకు దృష్టిలో పెట్టుకుంటున్నారు. ఎరుకల తెగను మాత్రం ఏ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవట్లేదు. ఖచ్చితంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఆశ ఉన్నది. మరి గతంలో మరి ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు మేము డెబ్బై ఆరు ఎస్టీగా గుర్తించబడ్డాం. అదే ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలిస్తూ ఉన్నది. దానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు కొనసాగుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో మీ నాయకత్వంలో, మీ ఆధ్వర్యంలో, మీ పరిపాలనలో మా తెలంగాణ ఆదివాసీ ఎరకల కుటుంబాలని గుర్తించి విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో మరి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ, భూములు భూములు కానీ, పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కానీ, ఉపాధి అవకాశాలు ఇప్పించే విధంగా మీరు చూస్తారని చెప్పేసి మేము విశ్వసిస్తున్నాం, నమ్ముతా ఉన్నాం. అందులో భాగంగానే మీరు ఇచ్చినటువంటి మరి మాట ప్రకారంగా ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఐదు వందల కోట్లు మీరు ఇస్తా అన్నారు. అది వెంటనే కార్పొరేషన్కి మేము రాష్ట్ర గిరిజన బడ్జెట్లో మా వాటాడుతా ఉన్నాం. దాని ప్రకారంగా నలభై లక్షల జనాభా కలిగినటువంటి రాష్ట్రంలో గిరిజన జనాభా అందులో ట్వంటీ పర్సెంట్ మేము ఉన్నాం. దాదాపు ఐదు లక్షల జనాభా కలిగి ఉన్నాం. దాని ప్రకారంగా ఖచ్చితంగా మాకు మరి వెయ్యి నుంచి వెళ్ళి పద్దెనిమిది వందల కోట్ల రూపాయల బడ్జెట్ మా వాటా మాకు వస్తుంది. ఆ వాటా మొత్తాన్ని కూడా ఏకలవ్య కార్పొరేషన్కి మీరు ట్రాన్స్ఫర్ చేస్తే దాని ద్వారా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మరి లక్షలాది కుటుంబాలు మేము అందరూ బాగుపడతాం. ఆ యొక్క కార్పొరేషన్ ద్వారానే మాకు పిల్లల ఉద్యోగాలు కానీ, ఉపాధి కానీ, చదువులు కానీ, ఇల్లులకు ఇల్లు కానీ, భూములకు భూములు కానీ, ఆ లోన్లు కానీ, ఇండస్ట్రియల్ లోన్లు కానీ, పిల్లలు చదువుకోవడానికి దేశానికి పోవడానికి అంటే యూఎస్ఏ కానీ ఇతర దేశాలకు పోవడానికి కూడా మరి స్కాలర్షిప్లు కూడా దాని నుంచే మేము పొందుతాం. దాని ద్వారా మేము చాలా బాగుపడతాం. మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. మీ నిర్ణయానికి మేము సిద్ధ వహిస్తూ ఉన్నాం. మీ ఆ ఆ నిర్ణయం మేరకే మీరు ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి మాకు ఒక పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు మాకు రావాలి మా వాటా. ఆ రూపాయలు మా కార్పొరేషన్కి కేటాయిస్తే తద్వారా మేము మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అన్ని రంగాల్లో ఇతర గిరిజన తెగలాగా మేము ఏ రకంగా ఉన్నామో అదే రకంగా మేము బాగుపడతాం. ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో మరి ఏదైతే లోకల్ బాడీ ఎన్నికల్లో ఖచ్చితంగా రిజర్వేషన్ ఏదైతే ఉందో అది కంపల్సరీ పది శాతం రిజర్వేషన్ మీరు అమలు చేయాలి. మాకు ఇంతవరకు కూడా సర్పంచ్ కానీ ఎంపీసీలో కానీ జడ్పీసీలో కానీ వార్డు మెంబర్లో కూడా ఎక్కడ కూడా మాకు అన్యాయం జరుగుతూ ఉన్నది. కనీసం మా జాతి గురించి మాట్లాడుతందుకు కూడా అసెంబ్లీలో కానీ శాసనంలో కానీ ఏ ఒక్కరు లేరు. దయచేసి ఇప్పటికైనా గుర్తించి తెలంగాణలో మరి మేము చాలామంది ఉన్నాం. మా అందరినీ మరి జీవిత జీవన విధానాలను గుర్తించి మరి ఈ యొక్క మీ యొక్క ప్రభుత్వంలో మాకు నామినేట్ పోస్టులు ఎమ్మెల్సీ కానీ నామినేట్ పోస్టులు మాకు ఇవ్వని చెప్పేసి మేము ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఒక యువ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు సామాజికంగా ఎన్నో ఒడిదుడుకులు చూసి చిన్నతనం నుంచి వెళ్ళి రాజకీయాలకు వచ్చి తక్కువ సమయంలో ఎక్కువ మొత్తంలో మీరు రాజకీయంగా ఎదిగి ఈరోజు రాష్ట్రానికి ఒక మంచి యువ ముఖ్యమంత్రిగా మీరు ఎదిగారు కాబట్టి మీ మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది, నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా ప్రభుత్వం అంటే మాకు చాలా నమ్మకం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బడుగు ప్రభుత్వం, సామాజికంగా ఆలోచించేటువంటి ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే మరి పేద ప్రజల రాజ్యం కాబట్టి ఖచ్చితంగా మీ ప్రభుత్వంలో మీ రాజ్యంలో మా ఎరుకల జాతికి అన్ని విధాలుగా మరి అభివృద్ధి చెందే విధంగా మీరు చూస్తారని చెప్పేసి నేను వినియోగిస్తున్నానా, నేను కోరుతా ఉన్నా. ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ కోసం వెంటనే మీరు అమలు చేస్తే మా వాటా మాకు వస్తుంది, మా పిల్లలు బాగుపడతారు అని చెప్పేసి నేను గుర్తు చేస్తూ మరి మరి ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే కొన్ని తెగల్నే మీరు గుర్తిస్తూ ఉన్నారనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మేము బాధపడతా ఉన్నాం. సీతక్క గారు ఉన్నారు, వారికి కూడా మేము విన్నవించుకున్నాం. అలాగనే భట్టి విక్రమార్క సారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వారి కోసం కూడా మేము చాలాసార్లు మరి మా మెమోరాండం ఇస్తే కూడా ఎవరు దానికి పిఎల్ గారు ఎవరు కూడా స్పందిస్తలేరు. అంటే ఈ రాష్ట్రంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రజా నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మరి ప్రజలకే న్యాయం చేయాలటువంటి ఒక రాజకీయ సూత్రాన్ని మేము గుర్తుపెట్టుకొని మేము మా సమస్యల్ని తీసుకుపోవడానికి మేము మరి మంత్రుల దగ్గరికి మేము పోతే మాకు అపాయింట్మెంట్ కూడా దొరకలేదు అనేది మేము బాధపడతా ఉన్నాం. ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా యొక్క బాధను ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా తెలంగాణ వ్యాప్తంగా ఒక తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘమే అన్ని జిల్లాలో నిర్మాణం అయి ఉన్నది. ఇలా ఎరుకల ఉద్యోగుల సంఘం ప్రతిష్టంగా ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నది. ఈ రెండు సంఘాలని రాష్ట్ర ప్రభుత్వము మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ చొరవ తీసుకొని వెంటనే మమ్మలను మా యొక్క సమస్యల పైన చర్చకు పిలువని చెప్పేసి నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.